జోహార్ వైఎస్ఆర్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి కాంగ్రెస్ నాయకత్వం!
హై వైఎస్ఆర్! మన హై వైఎస్ఆర్! జగనన్న నాయకత్వం! నాయకత్వం!
14-15 సంవత్సరాల క్రితం ఇచ్చిన మాట కొరకు ఊహించండి, ఈ రోజుల్లో అది వింతగానే అనిపించింది జనానికి. కానీ కేవలం తండ్రి చనిపోతే, తండ్రి చనిపోయిన ఆ రోజు సానుభూతి పరులు కొంతమంది ఆత్మహత్యలు లేదు సహజంగా మరణం చెందితే వాళ్ళని ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకుంటే, ఆ రోజు దాన్ని సోనియా గాంధీ గారు తీవ్రంగా వ్యతిరేకిస్తే, ఇచ్చిన మాట కొరకు ఆ రోజు అత్యంత బలవంగా ఉన్న కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి బయటకొచ్చి ఇచ్చిన మాట కొరకు స్థాపించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద. పుట్టిన బిడ్డ హాయిగా ఉంటుందనుకుంటాం సహజంగా, కానీ కష్టాల్లో పుట్టింది వైఎస్ఆర్సీపీ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి రెక్కల కష్టం, వైఎస్ఆర్సీపీ పార్టీలోని ప్రతి నాయకుడు కార్యకర్త చెమటోడ్చి అనేక కష్టాలు 2010 నుంచి 19 దాకా 9 సంవత్సరాలు కేసులు లెక్క చేయలా, అనేక దౌర్జన్యాలు లెక్క చేయలా పోరాడి అధికారంలోకి 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. చూసాం అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ, లేదు పల్నాడు ప్రాంతంలో, లేదు గురజాల నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ జరగనటువంటి కార్యక్రమాలు ఈరోజు ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో జరిగాయి. సంక్షేమం నా భూతే నా భవిష్యత్ అన్నట్టు ఈరోజు ఆ రోజు రాష్ట్రంలో చూసాం. లేదు అభివృద్ధి, గురజాల నియోజకవర్గంలో 2 మున్సిపాలిటీలు, గురజాల, దాచేపల్లి పట్టణాలు. రాజశేఖర రెడ్డి గారు పిడుగురాళ్లని మున్సిపాలిటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు గురజాల దాచేపల్లిని చేశారు. కనీసం సరైన ఇంజనీరింగ్ కాలేజ్ లేని గురజాల నియోజకవర్గానికి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అద్దంకి నార్కెట్పల్లి హైవే తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దాచేపల్లి నుంచి మాచర్ల వరకు జాతీయ రహదారి, కొండమోడు నుంచి మళ్ళీ మీకు గుంటూరు వరకు మరి జాతీయ రహదారి తీసుకొచ్చాం. ఇలాగ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, పిడుగురాళ్ల బైపాస్ రోడ్డు కావచ్చు, తాగునీటి పథకం పిడుగురాళ్ల, గురజాల, దాచేపల్లికి గ్రామాలన్నిటికీ జల్ జీవన్ మిషన్ ద్వారా నిధులు తీసుకొచ్చాం. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు.
లేదు పిడుగురాళ్ల నడిబొడ్డులో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు దాదాపు 50-55 కోట్లతో బ్రిడ్జి శాంక్షన్ చేయించాం. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రజల పాలన సౌలభ్యం కొరకు సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ ఈరోజు ప్రజలు చూస్తున్నారు. ఎస్, ఓడిపోవటం గెలవటం అనేది ప్రజాస్వామ్యంలో సర్వసాధారణం. అత్యంత అభివృద్ధి చేసిన నాయకుడు, అత్యంత మంచి చేసిన నాయకుడు కూడా కొన్నిసార్లు ఓటమి తప్పదు. ఇది గతంలో జరిగింది, నిన్న జరిగింది. చంద్రబాబు నాయుడు గారు జగన్ గారి కన్నా ఎక్కువ డబ్బులు ఇస్తా అన్నాడు, ఎక్కువ సంక్షేమం చూపెడతా అమలన్నాడు. ఈరోజు ప్రజలు సరే ఆశపడి ఉండొచ్చు, మానవ నైజం ఆశపడటం, ఏమోలే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇస్తానంటున్నాడు, అవకాశం ఇద్దాం, ఈ పోయి గతంలో మోసం చేయడు, ఈసారన్నా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మాట మీద నిలబడతాడేమో అనుకొని ఓటేశారు. ఈరోజు అయ్యా అనుభవిస్తున్నామే, పాలిచ్చే ఆవుని వదిలేసి ఎగిరి తన్నే ఆంబోతు లాంటి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామే అని ఈరోజు బాధపడుతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. సూపర్ 6 ఎటుపోయిందో తెలీదు, అభివృద్ధి ఏమవుతుందో తెలీదు, దోచుకోవటం, దోచుకున్నది దాచుకోవటం అనే పరమార్థంగా ఈరోజు ఈ ప్రభుత్వం సాగుతుంది. ఇంత భ్రష్టు పట్టిన ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం 9 నెలల్లో బహుశా ఇంత భ్రష్టు పట్టడం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గతంలో చూడలేదు, బహుశా వర్తమానంలో చూడకూడదని మనం కోరుకోవాలి. ఏది ఏమైనా ఈరోజు అనేక అక్రమాలు మరీ ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల మీద జరుగుతున్నాయి. కొంతమంది సిఐలు అదే పని కట్టుకొని తీసుకెళ్లటం, విచక్షణారహితంగా ఇల్లీగల్గా వాళ్ళని కొట్టటం, కేసులు పెట్టడం జరుగుతుంది. గతంలాగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఉండదు. రేపు 2024 నుంచి గుర్తుపెట్టుకోండి. మీరు మా కార్యకర్తల, నాయకుల అభిమానం మీద కొడుతున్నారు, రేపు మీ కడుపు మీద కొట్టే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
జై కాసు!
మీ డ్యూటీలు మీరు చేయండి, మీ డ్యూటీలు మీరు చేయండి. లేదు మీ డబ్బుల కొరకు తెలుగుదేశం వాళ్ళ కాళ్ళు పట్టుకుంటారా, పట్టుకోండి, మాకు అభ్యంతరంలా. కానీ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ ప్రాంత పరిస్థితులు తీసుకెళ్ళాం. ఆయన ఒకటే మాట ఇచ్చాడు, మహేష్ ఎవరెవరినైతే కొట్టారో రేపు ప్రతిదీ రేపు 2024 తర్వాత ఎఫ్ఐఆర్ అవుతుంది. ప్రతి కేసు అదే స్టేషన్లో ఎఫ్ఐఆర్ కడతాం. ఏ సిఐ ఎస్ఐ అయితే కొట్టాడో మళ్ళీ ఇక్కడికే వచ్చి సస్పెండ్ అయ్యి కోర్టులు చుట్టూరు తిరిగేటట్టు చేస్తాం. ఇల్లీగల్గా ఎవరిని కొట్టినా సరే వదిలే ప్రసక్తే ఉండదు. ప్రతి కార్యకర్త నాయకుడికి న్యాయం జరిగే రోజు ఎక్కువ రోజుల్లో లేదు, 3-4 సంవత్సరాల్లోనే వస్తుంది. అందరం కూడా ఇందాక నేను చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ కష్టాల నుంచి పుట్టింది. మాకేం కష్టాలు కొత్త కాదు, పోరాటాలు కొత్త కాదు. క్షేత్రస్థాయికి పోతాం.